Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మరి మన దగ్గర ఇలా ఇలా తీసుకుంటున్నారు కాబట్టి దాంట్లో నుంచి మీకు బండి ఇస్తున్నారు, దాంట్లో నుంచి మీకు కమిషన్ ఇస్తున్నారు, దాంట్లో నుంచి మీకు రకాల కమిషన్ ఇది గిఫ్ట్లు ఇస్తున్నారు అని అనే వాళ్ళు ఉండొచ్చేమో. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎస్, నేను అదే ముందే చెప్పాను. ప్రభుత్వం అయినా, వ్యవస్థ అయినా, సంస్థ అయినా సరే ఇన్కమ్ ఉంటేనే అవుట్ గోయింగ్ చేస్తుంది, అలా చేయదు. నువ్వు మీ రాష్ట్రంలో నుండి నువ్వు పన్నులు కడితేనే మీ రాష్ట్రం తాలూకు ప్రయోజనాలు, పథకాలు నీకు అందుతాయి. నువ్వు నీ దేశంలో నుండి పన్నులు కడితేనే నీకు అన్ని ప్రయోజనాలు ఉంటాయి. అలా ఏ దేశంలో అంతే. నువ్వు అంత ఎందుకు రెడీ, నీ కుటుంబంలో నువ్వు సంపాదించి పెడితేనే అమ్మైనా ఆలైనా ఎవరైనా మనల్ని కూడా అదే మనకు భోజనం పెడతారు. ఎందుకంటే ఇది ఒక అండర్స్టాండింగ్. నువ్వు ఇంటి దగ్గర పనులు చూసుకో, నేను వీధిలో పనులు చూస్తాను, నువ్వు నేను సంపాదిస్తాను, నువ్వు ఈ పనులన్నీ పిల్లలేని దాన్ని సాకు అని చెప్తుంది. ఇదొక అండర్స్టాండింగ్ మీద వెళ్తుంటుంది. అయితే ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి ఈ గిఫ్ట్లన్నీ కూడాను మనం ఉచితంగా మన కమ్యూనిటీ కోసం, నా కుటుంబం కోసం ఇస్తున్నాను అంతే. దీన్ని తీసుకెళ్ళి ఆయన ఇస్తున్నారు కాబట్టి మనము డబ్బులు కడుతున్నాం కాబట్టి ఇస్తున్నాను. నథింగ్ డాడీ, డబ్బులు కడితే ఇచ్చారు. లక్షలు లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు ఒక్కొక్క ఐడి కట్టారు. ఏమొచ్చింది? తప్పుగా తీసుకోకూడదు, అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ముళ్ళు మనకు దెబ్బ తగిలిందంటేనే హాస్పిటల్ గుర్తొస్తుంది. అయితే అంత మాత్రాన హాస్పిటల్ చెడ్డది కాదు, దెబ్బ తగలకుండా ఉండదు. అలాగే మరి దెబ్బ తగిలినప్పుడే గుర్తు తెచ్చుకోవడం ఎందుకు, మానేయచ్చు కదా, పుండు గొప్ప పెద్దదైపోద్ది. అలాగే ఇప్పుడు మనం మాట సందర్భంలో చెప్తున్నాం, వాళ్ళు ఎవరు ఇవ్వలేదు కదా, ఆ కంపెనీ లేవు కదా, నీ కంపెనీ ఉంది. ఎందుకు ఉందంటే మనం ఒక సిస్టమేటిక్గా నేను, నువ్వు, మనం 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 మీ అందరం కలిపి పోతున్నాం మనం. కాబట్టి ఇంకా ముందుకు వెళ్దాం, కుమ్మేస్తుంది.
ఒకరు డబ్బులు తీసుకోకుండా ఎవరు ఏం చేయలేదు కదా. డబ్బులు తీసుకోకుండా చేసింది మనం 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 చేస్తున్నాం. ఎందుకు మనం చేస్తున్నాం అంటే ఇక్కడ KWallet ఏమీ తీసుకోకుండా మీకు మైనింగ్ ఇస్తుంది, ఏం తీసుకోకుండా. మన DQExchange మీ దగ్గర ఏం తీసుకోకుండా ఇస్తుంది, అంటే అది కూడా మనమే చేస్తున్నాం. క్యాష్ తీసుకున్న దగ్గర మీకు ISDT ఇచ్చేస్తున్నాం. ఇచ్చేస్తూ ఈ గిఫ్ట్లన్నీ మనం తీసుకుంటున్నాం. రైట్? ఎవరైనా మీరు రండి, నాకు ఇంత డబ్బులు కట్టండి, ఇన్ని డాలర్లు కట్టండి అంటే ఊరికి నువ్వెందుకు కడతావు డాడీ, నువ్వేదో ఆశిస్తావు కదా. ఎస్, నేను ఇలా చేసి నాకు కమిషన్ వస్తుంది, అది ఇది అని ఆశిస్తావు. బట్ ఇక్కడ నీకు అలాంటివి చేస్తుంటాం అంతే కదా. ఈ ప్రోడక్ట్ తీసుకోండి, దానికి ఎంత డబ్బులు అవుతుంది, నీకు ప్రోడక్ట్ ఇచ్చేస్తున్నా అంటే అమ్ముతున్నారు. రైట్, రైట్, అది కూడా రైట్. కానీ ఇక్కడ నేను మీ డబ్బులకి డబ్బులు ఎక్కువేసి ఇచ్చేస్తూ మిగతా నేను ఇస్తున్నాను. ఇప్పుడు ISDTని కూడా ఎలా చేయాలి, ఎలా ప్రపంచాన్ని మొత్తానికి ఎలా పరిగెడుతుందో ఇప్పుడు రేపు నుండి నేను చూపిస్తాను. మనం వెళ్దాం, నేను చూపిస్తాను. నేను ప్రతిసారి మనం అని అర్థం. కాబట్టి ఇక్కడతో ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఎవరైనా చెప్తే చెప్పండి, నేను కొనుక్కున్నాను, that's all. Coins ఫ్రీగానే ఇచ్చారు, గిఫ్ట్లు ఫ్రీగానే ఇస్తున్నారు, గెలిచిన వారికి ఇస్తున్నారు అంతే. ఆయన ఏమో వచ్చిన వాళ్ళందరికీ క్యూ కట్టేసి ఒక అన్నదానం చేసినట్టుగా ఇచ్చేయట్లేదు. అన్నదానం చేసినప్పుడు కూడా అయిపోయే వరకు ఇస్తారు. అంటే ఎక్కడైనా సరే టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ ఏంటి, అక్కడ అన్నం ఎంత భోజనం ఉండదు, అది అయిపోయే వరకు టార్గెట్, అది అయిపోతే ఉండదు. ఇక్కడ కూడా ఒక టార్గెట్ పెట్టాం, ఆ టార్గెట్ రీచ్ అయితేనే వస్తుంది, లేదా రాదు. కానీ నువ్వు ఇచ్చిన డబ్బులకి డబ్బులుగా ఎక్స్చేంజ్లో చేసి ISDT నీకు ఇచ్చేస్తాను. ఇది చాలా బలంగా మీరు గుర్తుపెట్టుకుంటే, ఎవరైనా అడిగితే బలంగానే చెప్పండి. ఏ ఒక్కరూ ఉదయం లేచి ప్యాంట్ వేసుకుని రోడ్డు మీదకి తనకు సంపాదించడానికి అవకాశం లేకుండా ఊరకనే వచ్చి సర్వీస్ చేయడానికి ఎవ్వరు రారు. నేనైనా నువ్వైనా ఎవరైనా సరే ప్యాంట్ వేసుకొని నేను మొన్న ఢిల్లీ, హర్యానా ఇలాగే కొన్ని తిరిగాను, అస్సాము, మహారాష్ట్ర ఎందుకు తిరిగాను? డబ్బులు ఖర్చు పెట్టాను, డబ్బులు సంపాదించాలనే ఆశతో వాళ్ళు వచ్చారు, నేను వెళ్ళాను. మన కంపెనీకి ఇదంతా కావాలి, మీ అందరికీ ఒక మంచి ఇన్కమ్ సంపాదించి సోర్స్ ఉండాలి, నేను వెళ్ళాను. ఇందులో తన మన అనే స్వార్థం లేకుండా ఎవరు చేయడాడి. గొడ్లిప్ మాట్లాడుకుందాం, గొడ్లిప్ అంటే మనసిప్ మాట్లాడుకుందాం. రైట్? Good morning daddies. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయాలు, 3 విషయాలు మాట్లాడుకుందాం, మిగతాది మామూలుగా మిగతా మాట్లాడుకుందాం.
మూడు విషయాలు. రేపు దసరాకి నుంచి ఏం మొదలవుతుందో అని నేను చెప్తాను. ఆ మూడు విషయాలు చెప్పే ముందు నేను పైన చెప్పిన విషయాలు ముందుగా మాట్లాడిన కదా. ఇప్పుడు ఏ ఒక్కరూ ఇన్కమింగ్ ఉంటేనే కానీ అవుట్ గోయింగ్ రాదు అని మీకు తెలుసు. దీన్ని సున్నితమైనటువంటి మనస్సుతో లోకంలో ఉన్నటువంటి నిజాన్ని గ్రహించండి. సత్యం అదే, ఆ విషయంలో సత్యం అదే. అలా గమనిస్తే సరిపోతుంది, మనం ముందుకు సాగిపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే విషయాల్ని జాగ్రత్తగా వినండి. అందులో మొదట ఇంపార్టెంట్ అయిన విషయాన్ని మూడో విషయంగా మాట్లాడతాను. ఇందులో మొదటిది, మన తాలూకా సాఫ్ట్వేర్స్ అన్నీ కూడా గతంలో నేను చేసిన కిబోలో ఏ విధంగా అయితే ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేసి చేశానో, 4 ఏళ్ళు పూర్తి అయిపో వస్తున్నా సరే రేపు అక్టోబర్ 15 వస్తే 4 సంవత్సరాలు పూర్తి అవుతుంది. అవి వస్తున్నా మనకి ఎక్కడా ఇబ్బంది లేకుండా నడుస్తూనే ఉంది. స్టార్టింగ్లో అప్ అండ్ డౌన్ అనేది ఎవరికైనా ఉంటుంది, ఓకే. అలాగే దీన్ని కూడా అంతకంటే బలంగా చేస్తున్నాను ఇవన్నీ, ఏ డౌట్ లేదు, మీరు హ్యాపీగా అన్నీ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మన ఇండియా అంతా KIBHO ఫ్యామిలీ ఉంది, ఇండియా అంతా KIBHO ఫ్యామిలీ ఉంది, ప్రతి రాష్ట్రంలోనూ ఉంది. అది ఒక వరం, అది దేవుడు మీ ద్వారా మన కంపెనీకి కల్పించినట్టు వంటి ఒక గొప్ప వరంతో కూడిన బహుమతి. సంతోషం. అయితే ఆయా భాషల వాళ్ళకి ఇక్కడ జరిగేది తెలుగు రాష్ట్రాల్లోనూ కానీ, తెలుగు అర్థమైన వాళ్ళు కానీ, అంతకంటే ముఖ్యంగా నా తాలూకు గ్రూపుల్లోనూ లేదా మీతో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతున్నారు. మిగతా వాళ్ళు తెలియట్లేదు, మిగతా వాళ్ళు తెలియట్లేదు. వాళ్ళు నాకు అసంఖ్యాకంగా, అంటే అర్థం ఏంటంటే చాలా ఎక్కువ మంది ఈ గ్రూపులు వెళ్ళడం వల్ల వాళ్ళందరికీ కూడాను విషయం అర్థమై నాకు మెసేజ్ పెడుతున్నారు, డాడీ సో అండ్ సో అంటే వాళ్ళు చేస్తున్న మరో గొప్ప పని ఏంటంటే ఇంగ్లీష్లో పెడుతున్నారు. అది కొంతవరకు నాకు అర్థమవుతుంది. కొంతమంది హిందీలో పెడుతున్నారు, వాళ్ళ భాషలో పెడుతున్నారు, అది నాకు అర్థం కాకపోయినా ఇంగ్లీష్లో అది అర్థమవుతుంది. ఒకవేళ ఎవరైనా అలా పెడితే నాకు ఇంగ్లీష్లోనే పెట్టండి, నాకు కొంత అర్థం, పెద్ద మ్యాటర్ లేకుండా చిన్నది. డాడీ నాకు సపోర్ట్ కావాలి, డాడీ నేను కొత్త వ్యక్తిని, నాకు ఎవరినైనా సరే రెఫర్లకి అన్నీ నాకు కావాలి, సపోర్ట్ ఇవ్వండి, లేదా నా దగ్గర మన కాయిన్స్ ఉన్నాయి, దాని గురించి పూర్తి వివరాలు కావాలి, నాకు సపోర్ట్ కావాలి, ఇంతే చెప్పండి, అంతకుమించి అవసరం లేదు. ఇక్కడ దీన్ని కరెక్ట్గా చెప్పండి. అయితే వాళ్ళందరినీ ఇప్పుడు మనం ఫామ్లోకి తీసుకురావాలి, మొత్తం దేశంలో ఉన్న అందరినీ. దీనికోసం నేను ఒక పద్ధతిని వాడుతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాను, దాన్ని ఇంకొంచెం బలంగా చేస్తాను. నాకు అలా వచ్చిన ఫోన్ నెంబర్ని హిందీ అయితే హిందీ, ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ మాట్లాడగలిగిన వాళ్ళకి నేను ఎండార్స్ చేస్తూ మన కంపెనీలో ఉన్న సింగిల్ ఒక మన కంపెనీలో తప్ప ఇంక ఇంకో కంపెనీ చేయలేదురా అనే నమ్మకం నాకుంటే వాళ్ళకి అప్పచెప్తున్నాను. ఎందుకంటే మనం వాళ్ళని అప్పచెప్తే వాళ్ళు ఇంకో కంపెనీకి రెఫర్ ఇవ్వడం, మరో కంపెనీ నుంచి ప్రమోట్ చేయడం చేస్తున్నారు. అందుకని వాళ్ళకి ఇవ్వలేదు. అది తప్పేం కాదు, స్వార్థం. మన కంపెనీ డెవలప్ అవ్వాలి, నా పిల్లలు డెవలప్ అవ్వాలి, నేను డెవలప్ అవ్వాలి, నా కుటుంబం డెవలప్ అవ్వాలి. ఇది ఈ స్వార్థం ఉండకపోతే చచ్చిపోతాం, ఊపిరే ఉండదు స్వార్థం లేకపోతే. ఇంకోసారి గాలి పీల్చుకుంటాను, ఎందుకంటే నేను బతికి ఉండాలి కాబట్టి. కాబట్టి ఇక్కడ అలాంటి వాళ్ళందరికీ వాళ్ళు ఎండార్స్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే నేను 3 నిమిషాలు మ్యాక్సిమం దాటి నేను మీకు వినడానికి ఈజీగా ఉంటుందని ఇప్పుడు ఏం చేస్తానంటే ప్రతి లాంగ్వేజ్లోనూ కొన్ని గ్రూపులు తయారు చేస్తున్నాను. నేను చేసుకుంటున్నాను. నాకేం పని లేదు కదరా, ఇదే పని కదరా. నాకు మీతో కలిసి పని చేయడం తప్ప నాకు ఏ పని లేదు, ఇంక అసలు ఏ వర్క్ లేదు. సోమరిపోతులా కూర్చొని ఇక్కడ ఉండి ఇదే పని చేస్తున్నాను, ఇంకేం చేయలేదు, మన పనే చేస్తున్నాను. కాబట్టి వాళ్ళని కొన్ని గ్రూప్స్గా విడదీస్తున్నాను. ఆ గ్రూప్స్ మీలో ఎవరైతే బలంగా కంపెనీ కోసం పనిచేస్తూ భాష వచ్చో వాళ్ళకి నేను ఎండార్స్ చేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇలా చేస్తున్నప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకి వేరే వాళ్ళు రెఫరల్ ఇచ్చేశారు, అక్కడ వాళ్ళు రెఫరల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ ఎత్తలేదు, వాళ్ళకి ఏమి తెలీదు, లేకపోతే వాళ్ళు నాకు సర్వీస్ ఇవ్వట్లేదు, ఇలా రకరకాల సమస్యలు చెప్తున్నప్పుడు నేను ఎవరినైనా అప్పచెప్పినప్పుడు వీళ్ళకి ఆల్రెడీ ఒక టీం ఉంటుంది. ఆ టీంకి మానేసి ఈ టీంకి ఎందుకు వీడు సర్వీస్ ఇస్తాడు? కంపెనీ కోసం సర్వీస్ ఇవ్వడం అంటే నేను జీతం ఇవ్వాలా, ఇందులో ఉండకూడదు, ఒక కస్టమర్ కేర్ లాగా. కాబట్టి దీనికి నేను మీకు ఆ రిఫరల్ వాళ్ళకి ఇచ్చేసారు కాబట్టి వాళ్ళు సర్వీస్ ఇవ్వకపోతే దాన్ని అనవసరం, దాన్ని చూసుకొని దాన్ని ఏం చేయాలనే దాని మీద మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే నాకున్న టైం తక్కువ, ఈ తక్కువ టైంలో అందరూ రావాలి, అందరూ సంపాదించుకోవాలి, అందరూ గిఫ్ట్లు తీసుకోవాలి, అందరూ ధనవంతులు అవ్వాలి. కాబట్టి కొన్ని మనం చేయాల్సి వస్తుంది. ఇలా నేను రెఫరల్ ఒకటి ఓపెన్ చేసి ఇచ్చిన టక్క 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 కొడేస్తున్నారు. ఆ రీచ్ అయిన వరకు వీలే సపోర్ట్ చేస్తున్నారు, అది చేయట్లేదు. వాళ్ళు కూడా వచ్చింది కదా రెఫరల్ వాళ్ళు జాయిన్ అయిపోతున్నారు. కానీ దానికి ఎటువంటి సర్వీస్ కానీ, ఆదరణ కానీ, ఆలన కానీ, పాలన కానీ ఏం లేదు. గగ్గోలు పెట్టేస్తున్నారు. నాకు ఫోన్ చేస్తున్నారు అంతా. నాకు హిందీ రాదురా అనేసరి ఆపట్లేదు ఒక ఆయన అయితే.
పంజాబ్ నుంచి 4 ఫోన్స్, నలుగురు వచ్చారు. ఆ నలుగురు పాపం ఎంతో బాధపడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళందరికీ నేను కనెక్ట్ చేస్తున్నాను, నేను కనెక్ట్ చేస్తాను. మీలో ఎవరైతే అద్భుతంగా పనిచేస్తున్నారో ఆ పని చేస్తున్న వాళ్ళని నేను ఈ గ్రూపులకి వీటికి ఇక మీదట కనెక్ట్ చేస్తాను. దమ్ముందా నీలో, పని చేయు, చేసుకో, మొత్తం కుమ్మేద్దాం. ఇక్కడ ఎవడైతే వారు కరెక్ట్ పని చేశాడో నేను ఇంకో దేశాలకు తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు నాకు బాగా ఉపయోగపడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. నేను దాన్ని పాటిస్తున్నాను, దీన్ని అర్థం చేసుకోండి. మీకు మంచి మంచి టీమ్స్ వస్తాయి కష్టపడ్డారంటే. మరి రెఫరల్ ఇచ్చాను డాడీ, మరి నన్ను ఏం చేయాలి? నువ్వేం చేయాలి? పని చేయాలి డాడీ. నువ్వు పని చేయకపోతే రెఫరల్ ఇచ్చి ఏం చేస్తాడు? అనాథలా ఉండిపోతారు. దాని మీద కూడా కొంచెం మనం వేరే సబ్జెక్ట్ మాట్లాడదాం. దాంట్లో నుంచి మీకు బండి ఇస్తున్నారు, దాంట్లో నుంచి మీకు కమిషన్ ఇస్తున్నారు, దాంట్లో నుంచి మీకు రకాల కమిషన్ ఇది గిఫ్ట్లు ఇస్తున్నారు అని అనే వాళ్ళు ఉండొచ్చేమో, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎస్, నేను అదే ముందే చెప్పాను. ప్రభుత్వం అయినా వ్యవస్థ అయినా సంస్థ అయినా సరే ఇన్కమ్ ఉంటేనే అవుట్ గోయింగ్ చేస్తుంది, అలా చేయదు. నువ్వు మీ రాష్ట్రంలో నుండి నువ్వు పనులు కడితేనే మీ రాష్ట్రం తాలూకు ప్రయోజనాలు పథకాలు నీకు అందుతాయి. నువ్వు నీ దేశంలో నుండి పనులు కడితేనే నీకు అన్ని ప్రయోజనాలు ఉంటాయి. అలా ఏ దేశంలో అంతే. నువ్వు అంత ఎందుకు రెడీ, నీ కుటుంబంలో నువ్వు సంపాదించి పెడితేనే అమ్మైనా ఆలైనా ఎవరైనా మనల్ని కూడా అదే మనకు భోజనం పెడతారు. ఎందుకంటే ఇది ఒక అండర్స్టాండింగ్. నువ్వు ఇంటి దగ్గర పనులు చూసుకో, నేను వీధిలో పనులు చూస్తాను, నువ్వు నేను సంపాదిస్తాను, నువ్వు ఈ పనులన్నీ పిల్లలేని దాన్ని సాకు అని చెప్తుంది. ఇదొక అండర్స్టాండింగ్ మీద వెళ్తుంటుంది. అయితే ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి ఈ గిఫ్ట్లన్నీ కూడాను మనం ఉచితంగా మన కమ్యూనిటీ కోసం, నా కుటుంబం కోసం ఇస్తున్నాను అంతే. దీన్ని తీసుకెళ్ళి ఆయన ఇస్తున్నారు కాబట్టి మనము డబ్బులు కడుతున్నాం కాబట్టి ఇస్తున్నాను. నా థింగ్ డాడీ, డబ్బులు కడితే ఇచ్చారు. లక్షలు లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు ఒక్కొక్క ఐడి కట్టారు. ఏమొచ్చింది? తప్పుగా తీసుకోకూడదు, అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ముళ్ళు మనకు దెబ్బ తగిలిందంటేనే హాస్పిటల్ గుర్తొస్తుంది. అయితే అంత మాత్రాన హాస్పిటల్ చెడ్డది కాదు, దెబ్బ తగలకుండా ఉండదు. అలాగే మరి దెబ్బ తగిలినప్పుడే గుర్తు తెచ్చుకోవడం ఎందుకు, మానేయచ్చు కదా, పుండు పెద్దదైపోద్ది. అలాగే ఇప్పుడు మనం మాట సందర్భంలో చెప్తున్నాం, వాళ్ళు ఎవరు ఇవ్వలేదు కదా, ఆ కంపెనీ లేవు కదా, నీ కంపెనీ ఉంది. ఎందుకు ఉందంటే మనం ఒక సిస్టమేటిక్గా నేను, నువ్వు, మనం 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 మీ అందరం కలిపి పోతున్నాం మనం. కాబట్టి ఇంకా ముందుకు వెళ్దాం, కుమ్మేస్తుంది.
ఒకరు డబ్బులు తీసుకోకుండా ఎవరు ఏం చేయలేదు కదా. డబ్బులు తీసుకోకుండా చేసింది మనం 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 చేస్తున్నాం. ఎందుకు మనం చేస్తున్నాం అంటే ఇక్కడ KWallet ఏమీ తీసుకోకుండా మీకు మైనింగ్ ఇస్తున్నాం, ఇస్తుంది ఏం తీసుకోకుండా. మన DQExchange మీ దగ్గర ఏం తీసుకోకుండా ఇస్తుంది, అంటే అది కూడా మనమే చేస్తున్నాం. క్యాష్ తీసుకున్న దగ్గర మీకు ISDT ఇచ్చేస్తున్నాం. ఇచ్చేస్తూ ఈ గిఫ్ట్లన్నీ మనం తీసుకుంటున్నాం. రైట్? ఎవరైనా మీరు రండి, నాకు ఇంత డబ్బులు కట్టండి, ఇన్ని డాలర్లు కట్టండి అంటే ఊరికి నువ్వెందుకు కడతావు డాడీ, నువ్వేదో ఆశిస్తావు కదా. ఎస్, నేను ఇలా చేసి నాకు కమిషన్ వస్తుంది, అది ఇది అని ఆశిస్తావు. బట్ ఇక్కడ నీకు అలాంటివి చేస్తుంటాం అంతే కదా. ఈ ప్రోడక్ట్ తీసుకోండి, దానికి ఎంత డబ్బులు అవుతుంది, నీకు ప్రోడక్ట్ ఇచ్చేస్తున్నా అంటే అమ్ముతున్నారు. రైట్, రైట్, అది కూడా రైట్. కానీ ఇక్కడ నేను మీ డబ్బులకి డబ్బులు ఎక్కువేసి ఇచ్చేస్తూ మిగతా నేను ఇస్తున్నాను. ఇప్పుడు ISDTని కూడా ఎలా చేయాలి, ఎలా ప్రపంచాన్ని మొత్తానికి ఎలా పరిగెడుతుందో ఇప్పుడు రేపు నుండి నేను చూపిస్తాను. మనం వెళ్దాం, నేను చూపిస్తాను. నేనున్న ప్రతిసారి మనం అని అర్థం. కాబట్టి ఇక్కడతో ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఎవరైనా చెప్తే చెప్పండి, నేను కొనుక్కున్నాను, that's all. Coins ఫ్రీగానే ఇచ్చారు, గిఫ్ట్లు ఫ్రీగానే ఇస్తున్నారు, గెలిచిన వారికి ఇస్తున్నారు అంతే. ఆయన ఏమో వచ్చిన వాళ్ళందరికీ క్యూ కట్టేసి ఒక అన్నదానం చేసినట్టుగా ఇచ్చేయట్లేదు. అన్నదానం చేసినప్పుడు కూడా అయిపోయే వరకు ఇస్తారు. అంటే ఎక్కడైనా సరే టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ ఏంటి, అక్కడ అన్నం ఎంత భోజనం ఉండదు, అది అయిపోయే వరకు టార్గెట్, అది అయిపోతే ఉండదు. ఇక్కడ కూడా ఒక టార్గెట్ పెట్టాం, ఆ టార్గెట్ రీచ్ అయితేనే వస్తుంది, లేదా రాదు. కానీ నువ్వు ఇచ్చిన డబ్బులకి డబ్బులుగా ఎక్స్చేంజ్లో చేసి ISDT నీకు ఇచ్చేస్తాను. ఇది చాలా బలంగా మీరు గుర్తుపెట్టుకుంటే, ఎవరైనా అడిగితే బలంగానే చెప్పండి. ఏ ఒక్కరూ ఉదయం లేచి ప్యాంట్ వేసుకుని రోడ్డు మీదకి తనకు సంపాదించడానికి అవకాశం లేకుండా ఊరకనే వచ్చి సర్వీస్ చేయడానికి ఎవ్వరు రారు. నేనైనా నువ్వైనా ఎవరైనా సరే ప్యాంట్ వేసుకొని నేను మొన్న ఢిల్లీ, హర్యానా ఇలాగే కొన్ని తిరిగాను, అస్సాము, మహారాష్ట్ర. ఎందుకు తిరిగాను? డబ్బులు ఖర్చు పెట్టాను, డబ్బులు సంపాదించాలనే ఆశతో వాళ్ళు వచ్చారు, నేను వెళ్ళాను. మన కంపెనీకి ఇదంతా కావాలి, మీ అందరికీ ఒక మంచి ఇన్కమ్ సంపాదించి సోర్స్ ఉండాలి, నేను వెళ్ళాను. ఇందులో తన మన అనే స్వార్థం లేకుండా ఎవరు చేయడాడి. గొడ్లిప్ మాట్లాడుకుందాం, గొడ్లిప్ అంటే మనసిప్ మాట్లాడుకుందాం. రైట్? Good morning daddies. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయాలు, 3 విషయాలు మాట్లాడుకుందాం, మిగతాది మామూలుగా మిగతా మాట్లాడుకుందాం.
మూడు విషయాలు. రేపు దసరాకి నుంచి ఏం మొదలవుతుందో అని నేను చెప్తాను. ఆ మూడు విషయాలు చెప్పే ముందు నేను పైన చెప్పిన విషయాలు ముందుగా మాట్లాడిన కదా. ఇప్పుడు ఏ ఒక్కరూ ఇన్కమింగ్ ఉంటేనే కానీ అవుట్ గోయింగ్ రాదు అని మీకు తెలుసు. దీన్ని సున్నితమైనటువంటి మనస్సుతో లోకంలో ఉన్నటువంటి నిజాన్ని గ్రహించండి. సత్యం అదే, ఆ విషయంలో సత్యం అదే. అలా గమనిస్తే సరిపోతుంది, మనం ముందుకు సాగిపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే విషయాల్ని జాగ్రత్తగా వినండి. అందులో మొదట ఇంపార్టెంట్ అయిన విషయాన్ని మూడో విషయంగా మాట్లాడతాను. ఇందులో మొదటిది, మన తాలూకా సాఫ్ట్వేర్స్ అన్నీ కూడా గతంలో నేను చేసిన కిబోలో ఏ విధంగా అయితే ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేసి చేశానో, 4 ఏళ్ళు పూర్తి అయిపో వస్తున్నా సరే రేపు అక్టోబర్ 15 వస్తే 4 సంవత్సరాలు పూర్తి అవుతుంది. అవి వస్తున్నా మనకి ఎక్కడా ఇబ్బంది లేకుండా నడుస్తూనే ఉంది. స్టార్టింగ్లో అప్ అండ్ డౌన్ అనేది ఎవరికైనా ఉంటుంది, ఓకే. అలాగే దీన్ని కూడా అంతకంటే బలంగా చేస్తున్నాను ఇవన్నీ, ఏ డౌట్ లేదు. మీరు హ్యాపీగా.